Yes friends, welcome to SrikavyaAcademy. ఈరోజు ఈనాడు న్యూస్ పేపర్లో పబ్లిష్ అయినటువంటి ఆర్టికల్ హంగేరీ రచయిత లాస్లోకు సాహిత్య నోబెల్ అనే ఆర్టికల్ గురించి మనం మాట్లాడుకుందాం. ఈ హంగేరీ దేశానికి చెందినటువంటి రచయిత లాస్లో హర్కాయ్ గారికి two thousand twenty five Nobel సాహిత్య బహుమతి అయితే రావడం జరిగింది. ఈ లాస్లో చేసినటువంటి రచనలు దీర్ఘ సంభాషణలు, అపోకలిప్టిక్ అంటే ప్రయాత్మకమైన అంశాలు, అంతర్గత లోతైన భావాలు మరియు కళ యొక్క గొప్పదనం గురించి ఈయన యొక్క రచనలు ప్రసిద్ధి చెందడం జరిగింది. అలాగే ఈయన యొక్క ప్రధాన రచనలు చూసుకుంటే Satan Tango, The Melancholy of Resistance, War and War, Cybo There Below and Baron Henckheim's Home Coming అనే ఈ రచనలు ఈయన యొక్క ప్రధానమైన రచనలు అని చెప్పుకోవచ్చు. అలాగే టూ థౌజండ్ ఫిఫ్టీన్లో ఈయనకి మ్యాన్ బూకర్ ఇంటర్నేషనల్ అవార్డు అయితే లభించడం జరిగింది. టూ థౌజండ్ నైన్టీన్లో అమెరికాలో సా అనువాద సాహిత్యానికి ఈయనకి జాతీయ పురస్కారం అయితే లభించడం జరిగింది. So friends, daily current affairs కోసం, క్వాలిటీ Current Affairs కోసం నా ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.